శిశు సంరక్షణ సంస్థలలో ఆశ్రయం పొందుతున్న పిల్లలకు హైదరాబాద్ కలెక్టరేట్ సమావేశ మందిరంలో ధృవీకరణ సర్టిఫికెట్ల పత్రాలను పంపిణీ చేసిన రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్. 50 శిశు సంరక్షణ కేంద్రాల్లోని 2300 మందికి పైగా పిల్లలు ఉన్నారు. ఈ రోజు 1330 మందికి వివిధ రకాల సర్టిఫికెట్లు ఇవ్వటం జరిగింది. కార్యక్రమంలోని పాల్గొన్న జిల్లా collector Anudeep Durishetty, corporator Vijaya Reddy, UNICEF ప్రతినిధులు, ఇతర ఉన్నతాధికారులు. మంత్రి పొన్నం ప్రభాకర్ హైదరాబాద్ శిశు కేంద్రంలోని సంరక్షణ పొందుతున్న 1330 మందికి పైగా వివిధ రకాల గుర్తింపు, విద్యాపరమైనటువంటి వారి కుల, నివాస, ఆధార్ తదితర సర్టిఫికెట్లు ఇచ్చే కార్యక్రమం చేపట్టడం జరిగింది. జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్, డిఆర్ఓ అధికారులకు అభినందనలు. సర్టిఫికెట్ పొందుతున్న వారికి భవిష్యత్తులో అంతా మంచి జరగాలని, జీవితంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్న మీకు ప్రభుత్వం అండగా ఉంటుందని, భవిష్యత్తు కార్యక్రమాల్లో కూడా ఉపాధి, ఇతర రంగాల్లో కూడా ప్రభుత్వ సహకారం ఉంటుంది. ఇప్పుడున్న 50 శిశు విహార్ కేంద్రాల్లో 6 ప్రభుత్వం నడుపుతోంది. మిగతా వాటికి కూడా ప్రభుత్వం అన్ని రకాలుగా సహకరిస్తుంది. ఇలాంటి ప్రక్రియ దేశంలో ఎక్కడా జరగటం లేదు. హైదరాబాద్ రాష్ట్ర రాజధాని కాకుండా కాస్మోపాలిటన్ సిటీ, అన్ని రకాల ప్రాంత ప్రజలు ఇక్కడ ఉంటారు. ఇటువంటి వ్యవస్థలో ఉన్న వారికి ఆధారాలు ఉండవని జిల్లా యంత్రాంగం ప్రతిష్టంగా తీసుకుంది. గుర్తింపు మనిషి ఐడెంటిటీ. మనం భవిష్యత్తులో బయటకు వెళ్ళినప్పుడు ఇది చాలా అవసరం. ఆ సర్టిఫికెట్ ద్వారా మీకు వచ్చే కోటాలో అవకాశాలను వినియోగించుకోవాలని కోరుతున్నా. మీరు మంచిగా చదువుకొని కాంపిటేటివ్ స్పిరిట్ లోని ముందుకు పోవాలి. ప్రభుత్వం అండగా ఉంటుంది. సమాజంలో నాకెందుకు అనుకోకూడదు. రోడ్డు భద్రత మాసోత్సవాలు జరుగుతున్నాయి. రోడ్డు భద్రతపై అవగాహన కల్పిస్తున్నాయి. ఆర్ఫన్స్ విషయంలో కూడా ప్రజాపాలన, ప్రభుత్వం, మంత్రులు, అధికారులు సానుకూలంగా ఉంది. ఏదైనా సమస్య వస్తే పరిష్కారం చేయాలని ఆలోచనలో ఉన్నాం. ప్రజా సమస్యలు ఏమున్నా మా దృష్టికి తీసుకురండి. ప్రభుత్వం ఏ కార్యక్రమం తీసుకున్నా ప్రజల భాగస్వామ్యం అవసరం. నిర్లక్ష్యానికి గురవుతున్న వర్గాలు, పేదల విషయంలో ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఎన్ని ఇబ్బందులు ఉన్నా ప్రభుత్వం మెస్ ఛార్జీలు పెంచింది.
శిశు కేంద్రాల్లో ఉన్నటువంటి దాదాపు 50 కేంద్రాల్లో ఉన్నటువంటి 2300 మంది నుండి 1300 మంది పైన వివిధ రకాల సర్టిఫికెట్లు భవిష్యత్తులో వారి విద్యా అవకాశాల కోసం కావచ్చు, గుర్తింపుకు సంబంధించి అన్ని రకాల వారి కుల, నివాస లేదా ఆధార్ కార్డుతో సహా వికలాంగులైతే వికలాంగులు, ఇతరత్ర అన్ని రకాల అర్హతకు సంబంధించి ఒక ప్రత్యేక ప్రోగ్రాం తీసుకొని ఈరోజు 1330 మంది పైన విద్యార్థిని విద్యార్థులందరికీ వాళ్ళందరికీ ఒక సర్టిఫికెట్ ఇచ్చే కార్యక్రమం చేస్తున్న సందర్భంగా హాజరైనటువంటి నాతో పాటు గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, డిఆర్ఓ గారికి, అదేవిధంగా స్థానిక కార్పొరేటర్ గారికి and women and child welfare సంబంధించినటువంటి వారికి, అదే యూనిసెఫ్ గారికి, అదేవిధంగా ఫిజికల్ హ్యాండిక్యాప్ Women and child welfare, CWC chairperson గారికి, ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ గారికి, UNICEF, we are working UNICEF on road safety also. Same time, same line that UNICEF for road safety, and this is all two are very priority. ఈరోజు మీ అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు సర్టిఫికేట్ తీసుకుంటున్న ప్రతి ఒక్కరికి భవిష్యత్తులో అన్ని మంచి జరగాలని, జీవితంలో కొంత ఇబ్బందులు ఎదుర్కొంటున్న మీకు ప్రభుత్వం అండగా ఉంటుంది అనేటువంటి మాట, ప్రభుత్వం నుంచి మీకు సపోర్టుగా భవిష్యత్ కార్యక్రమాల్లో కూడా ఎక్కడ అవసరం ఉంటే అక్కడ ఉపాధి పరంగా కావచ్చు, ఇతరత్ర అన్ని రకాల సహకారం ఉంటుంది. ఇప్పుడు కూడా 50 కేంద్రాల్లో 6 ప్రభుత్వం నేరుగా నడుపుతున్నా, మిగతా వాటికి కూడా ప్రభుత్వ సహకారం అన్ని రకాలుగా ఉంది. అయితే ఇంతకు చెప్తున్నట్టుగా ఇటువంటి ప్రక్రియ దేశంలో లేదా రాష్ట్రంలో ఎక్కడా జరగడం లేదు. ఇది ఒకటి హైదరాబాద్ రోల్ మోడల్ గా, ఎందుకంటే హైదరాబాద్ రాష్ట్ర రాజధాని కాక ఇది ఒక కాస్మోపాలిటన్ సిటీ, అందరూ కూడా ఇక్కడ ఉంటారు. ఇటువంటి వ్యవస్థలో ఉన్న వాళ్ళకు కూడా ఒక ఆధారం ఉండాలి జిల్లా అధికార యంత్రాంగం తరఫున అని ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. తప్పకుండా ఈ యొక్క గుర్తింపు ద్వారా, ఈ గుర్తింపు అనేటువంటి మనిషికి ఐడెంటిటీ, ఐడెంటిటీ అంటే గుర్తింపు, రెండు ఇంగ్లీష్ తెలుగు అయినా మనకు భవిష్యత్తు బయటికి వెళ్ళినప్పుడు మనకు సంబంధించినటువంటి ఒక గుర్తింపు ఉండేటువంటి యొక్క సర్టిఫికెట్ను మీరు ఉపయోగించుకొని ఆ సర్టిఫికెట్ ద్వారా మీకు వచ్చేటువంటి కోటాలో లేకపోతే మీకు వచ్చేటువంటి అవకాశాన్ని వినియోగించుకోవడానికి ఉపయోగపడుతుంది. ఎక్కడ ఏది లేకపోతే దాని కొంత స్థానికత్వమో లేకపోతే రకరకాల అంశాలు ఉన్నాయి కాబట్టి వాటికి సంబంధించి ఈ సర్టిఫికెట్ ఉపయోగించుకోవాలని కోరుతాను. అదేవిధంగా ఇంకా మీరు ఈ వయసులో చదువుకొని మీకుండబడేటువంటి ఇంకా కాంపిటేటివ్ స్పిరిట్ లో కొంత ముందుకు వచ్చి ఏదో ఇబ్బంది ఉన్నది, ఇబ్బందులన్నీ